మహబూబాబాద్ జిల్లాలో బీజేపీ విజయ సంకల్ప యాత్ర ముచ్చటగా మూడోసారి ప్రధాని కావాలని మోడీ కోసం మన విజయ సంకల్ప యాత్ర భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మానుకోటలో జిల్లా నూతన అధ్యక్షుడు యలమంచలి వెంకటేశ్వర్లు అధ్యక్ష నిర్వహించగా ముఖ్య అతిథిగా ప్రేమ్చంద్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ ప్రపంచంలో భారతదేశం అగ్రగామిగా దూసుకెళ్తుంది అంటే కేవలం నరేంద్ర మోడీ నాయకత్వం అని గత 10 సంవత్సరాలు ప్రవేశపెట్టిన వివిధ పథకాలను చూసి ప్రధానమంత్రిగా ఎన్నికైన నాటి నుండి ఆర్థిక అభివృద్ధి పథంలో నడిపించిన యోధుడు ప్రధాని అని అన్నారు. కార్యక్రమంలో యాప సీతయ్య, రాజవర్ధన్ రెడ్డి, ధర్మారావు, వల్లభ వెంకటేశ్వర్లు, సింగారపు సతీష్ రాజ్, పెద్ది శశివర్ధన్ రెడ్డి, ఎంఆర్పీఎస్ నాయకులు గుగ్గిల పీరయ్య, మురళి, మహిళా మోర్చా నాయకురాలు బిందు, వెంకటేశ్వరరావు, లక్ష్మణరావు, వెంకటాచారి, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మానుకోట పార్లమెంటు శాఖ పక్షాన స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. ఈరోజు విజయ సంకల్ప యాత్ర రాష్ట్ర నలుమూలల నుంచి నడుస్తా ఉన్నది. అందులో భాగంగా మన విజయ సంకల్ప యాత్ర భద్రాద్రి టు భద్రకాళి వరకు ఉన్న 25వ తారీఖున భద్రాచలంలో ప్రారంభమైంది. అక్కడి నుంచి నేడు మానుకోట పట్టణానికి చేరుకున్నది. ఈ విజయ సంకల్ప యాత్రకు మానుకోట ప్రజానికం పెద్ద ఎత్తున బ్రహ్మరథం బట్టి పూలు చల్లుతూ ఈ నడి ఒడ్డుకి తీసుకురావడం జరిగింది. అందరికీ కూడా పేరు పేరున నా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈరోజు చూసినట్టయితే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఈరోజు భారత్ని ప్రపంచంలోనే అగ్రగామి రాజ్యంగా, విశ్వ గురువుగా తయారు చేయడం కోసం కంకణం కట్టుకుని నిరంతరం పనిచేస్తా ఉన్నారు. 24 గంటల 18 గంటలు పనిచేస్తున్నటువంటి ప్రధాని ఎవరైనా ఉన్నారంటే ఈ ప్రపంచంలో అది గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు అనే చెప్పుకోక తప్పదు. ఈ రోజు వారు ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాదు, వారు పనిచేస్తుంది భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి భారతీయుడికి వారు కేంద్రంలో సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేస్తూ అది పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నా లేకున్నా ప్రతి వ్యక్తికి ఆ ఫలాలు అందే విధంగా వారు కేంద్రంలో చేరి ఢిల్లీలో చేరి రూపకల్పన చేసి పంపిస్తా ఉంటే కేంద్ర పథకాలు ఎక్కడికి పోతున్నాయంటే తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చినట్టయితే దేవుడు వరమిస్తాడు, గుళ్ళున్న పూజారి మాత్రం పంచట్లేదు. ఏ ఒక్క పథకం కూడా ఈ మానుకోట పార్లమెంట్ పరిధిలో చేరినాయా అంటే ఇప్పటి వరకు చేరిన దాఖలు లేవు. బడుగు బలహీన వర్గాలు, హరిజన గిరిజనులు, ఆదివాసులు అత్యధికంగా ఉన్నటువంటి ఈ మానుకోట పార్లమెంటు నియోజకవర్గంలో ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉన్నది అభివృద్ధి విషయానికి వచ్చినట్టయితే. కానీ ఇక్కడ పాలిస్తున్నటువంటి పాలకులు ఏం చేస్తున్నారు? ఎంపీలుగా 2009లో పార్లమెంటు ఏర్పడితే బలరాం నాయక్ గారు ఆ రోజే మంత్రిగా అయ్యారు. అయ్యా, ఎన్ని నిధులు తెచ్చినావు? మీ కాంగ్రెస్ వాళ్ళు దోసుకున్నదే సరిపోయింది. కానీ ఆయన ఒక గిరిజనుడు అయ్యుండి, గిరిజన మంత్రి అయ్యుండి మానుకోట నియోజకవర్గానికి సున్నా. ఆ తర్వాత వచ్చినటువంటి టిఆర్ఎస్ నాయకుడు సీతారాం నాయక్ ఎంపీ అయ్యారు. అయ్యా, నీ హయాంలో మానుకోట నడి ఒడ్డుకి కేంద్ర విద్యాలయం స్థాపించబడితే ఈ రోజు వరకు బంగళం కట్టే గతి లేకుండా మీ వ్యవహారం నడిచింది. అందుకే పొందబెట్టారు. ఆ తర్వాత కవిత గారు వచ్చారు. కవిత గారు ఏం చేశారు? ఏ ఒక్క కేంద్రం నుంచి వచ్చే నిధులని ఈ పార్లమెంటుకు తీసుకొచ్చిన దాఖలు లేదు. ప్రజలారా గుర్తుంచుకోండి, కేంద్రంలో సర్కారు ఉంటే ఇక్కడి నుంచి ఆ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతినిధి నాయకత్వం వహించినప్పుడే పెద్ద ఎత్తున నిధులు వచ్చే ఆస్కారం ఉంటది. ఈ గిరిజన ప్రాంతం, ఆదివాసుల ప్రాంతాన్ని అభివృద్ధి చేసే అవసరం దొరుకుతుంది. కనుక ప్రజలారా, ఈ రోజు వస్తున్నటువంటి ఏదైతే రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి అత్యధికంగా ఓట్లేసి నరేంద్ర మోడీని మరోసారి వారిని ప్రధాని, మూడోసారి ప్రధాని చేయడం కోసం మన మానుకోట పార్లమెంటు నుంచి కూడా నరేంద్ర మోడీ వారసుని ఇక్కడి నుంచి ఢిల్లీకి పంపినట్టయితే పెద్ద ఎత్తున నిధులు వచ్చి ఇక్కడ ఈ రోజు చూస్తున్నాం, ఎవరు లేకపోయినా మన మానుకోట రైల్వే స్టేషన్ కి ఎంత సుందర వందనంగా తయారైతుందో ఒకసారి ఆలోచన చేయండి. కోట్లాను రూపాయలు నిధులు తెచ్చి మన మానుకోట రైల్వే స్టేషన్ ఏ విధంగా తయారు చేస్తున్నారు. అదే కాకుండా ఈ రోజు రైల్వే స్టేషన్లో కావచ్చు, మన మానుకోటకి నలుదిక్కుల జాతీయ రహదారులే గతి తప్ప పక్కకి అడుగేస్తే గొయ్యే, అడుగేస్తే నుయ్యే, ఈ విధంగా రోడ్లు తయారైనాయి. రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకుంటలేదు. జాతీయ రహదారులు వస్తేనే గతి. కోట్లాది కోట్ల రూపాయలు పెట్టి జాతీయ రహదారులు శాంక్షన్ చేసి మనకు హైదరాబాద్ నుంచి పాల్వంచ క్రాస్ వరకు జాతీయ రహదారి పని నడుస్తుంది. మనకు ఒకటి నల్గొండ జిల్లా నుంచి ములుగు జిల్లా వరకు జాతీయ రహదారి మన నడి మానుకోట నడి ఊళ్ళ నుండి వెళ్ళడం చూశాం. కనుక ఇటువంటి అభివృద్ధి పనులు కావాలంటే ఇక్కడ ఎంపీగా ఎవరున్నారయ్యా? టీఆర్ఎస్ కు సంబంధించిన కవిత గారు ఉన్నారు. కవిత గారు ఆమెయే సరిపోతున్నాయి తప్ప ఇక్కడ పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసిన దాఖలు లేదు. కావున ప్రజలారా ఆలోచించండి. ఈ రాబోయే ఎన్నికల్లో మూడోసారి నరేంద్ర మోడీని ప్రధాని చేయడం కోసం మన మానుకోట పార్లమెంటు ప్రజానీకం మొత్తం కాకుండా ఈసారి కమలం పువ్వుకు ఓటేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని అత్యధిక మెజార్టీ తోటి గెలిపించినప్పుడే ఇది సాధ్యమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
డోర్నకల్, మహబూబాబాద్ నియోజకవర్గాల లోపల విజయ సంకల్ప యాత్రను విజయవంతంగా మరి స్వాగతిస్తూ బ్రహ్మాండంగా ప్రజల లోపల ఉన్న స్వాగతాన్ని, భారతీయ జనతా పార్టీ మీద ఉన్న అభిమానాన్ని చూసిన తర్వాత ఖచ్చితంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మరి మీరందరూ కూడా కమలం పువ్వు గుర్తుపై వేసి మరి పార్లమెంటు సభ్యుల్ని మహబూబాబాద్ పార్లమెంట్ నుంచి పంపిస్తారనే విశ్వాసం నాకు ఉంది. మేము ఈరోజు మీ ముందు ధైర్యంగా నిలబడి మేము మాట్లాడుతా ఉన్నామనంటే ఆ ధైర్యాన్ని ఇచ్చింది మాకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క 10 సంవత్సరాల పరిపాలనని ఖచ్చితంగా చెప్పుకోక తప్పదు.
మరి ఏదైతే గత ఎన్నికల లోపల ఇచ్చిన వాగ్దానాలన్నీ 370 ఆర్టికల్ నుంచి అయితేనేమి, రామ మందిర పునఃప్రతిష్టాపన అయితేనేమి, తర్వాత మహిళా బిల్ అయితేనేమి, అనేక రాజకీయ చరిత్రాత్మకమైన నిర్ణయాలన్నీ కూడా గత 5 సంవత్సరాలుగా చేసుకున్న ఘనత ఉంది. మరి కరోనా తర్వాత ప్రపంచం లోపల అనేక దేశాలు మరి ఆర్థికంగా చితికిపోతే కూడా మరి ఈ రోజు 11వ స్థానం నుంచి 5వ స్థానానికి వచ్చిన ఘనత కూడా, 3వ స్థానానికి వచ్చిన ఘనత కూడా మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఉందనే విషయాన్ని మేము ముందుంచుతూ, మరి అనేకంగా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అనేక విధాలుగా చేస్తా ఉన్నా కానీ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని వారు చేసిన పనులుగా గత 10 సంవత్సరాలుగా చెప్పుకున్న చరిత్ర కూడా ఉంది. ఈ రోజు నదుల అనుసంధానంతో మనం అందరం కూడా మంచినీళ్ళు తాగుతా ఉన్నామంటే అది కేంద్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక సహాయంతో అనే చెప్పవచ్చు. మరి అనేక రైల్వే స్టేషన్లు కూడా ఇవాళ మరి మోడర్నైజేషన్ పేరుతో కూడా మరి మంచి మంచి వసతులతోటి ప్రయాణికులకు మంచిగా ఉండేటందుకోసం కూడా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన విషయం తెలుసు. మరి ముద్రా లోన్ల ద్వారా మహిళా సోదరి మనందరికీ కూడా చిన్న వ్యాపారస్తులకు అందరికీ కూడా బ్యాంకులు రుణాలు ఇచ్చిన విషయం తెలుసు. బలహీన వర్గాలందరికీ కూడా మరి 18 చేతి వృత్తుల వారికి అందరికీ కూడా విశ్వకర్మ యోజన ద్వారా మరి ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం సాయం చేస్తా ఉందనే విషయం తెలుసు. రైతన్నలకు ప్రతి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పెట్టుబడి ఇస్తా ఉన్న విషయం కూడా తెలుసు. దాదాపు 2.5 లక్షల ఇల్లు 6 లక్షల రూపాయలతోటి కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తే కూడా రాష్ట్ర ప్రభుత్వం వాటిని పూర్తి చేసి మరి వాటిని ఇచ్చే విధంగా కూడా మరి గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేయలేదనే విషయాన్ని కూడా మేము ముందుంచుతా ఉన్నాను. మరి కాంగ్రెస్ 4 నెలల కింద మీకు ప్రజల ముందు ఎలాంటి వాగ్దానాలతోటి వచ్చిందనే విషయాన్ని మనం ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే మరి అధికారంలోకి రాగానే రైతన్నలకు రుణాలను 2 లక్షల వరకు కూడా మాఫీ చేస్తామన్న విషయాన్ని మరిచిపోయిన విషయాన్ని కూడా గుర్తు చేసుకోక తప్పదు. అదే యువకులకు అందరికీ కూడా 5 లక్షల రూపాయలతోటి ఉపాధి కల్పించే విధంగా కూడా ఏర్పాటు చేస్తామన్న పెద్దలు ఈనాటికి దాని మీద ఊసే పలకడం లేదనే విషయాన్ని గుర్తు చేసుకోక తప్పదు. మరి అక్కా చెల్లెలకు కూడా 2,500 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పిన మాట కూడా మరి వాళ్ళకి ఎక్కడ పోయిందనే విషయాన్ని మనం గుర్తు చేసుకోక తప్పదు. కానీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం లోపల చెప్పిన విషయాలన్నీ కూడా తూచా తప్పకుండా చేస్తా ఉన్న విషయాన్ని మీరొక్కసారి మహబూబాబాద్ పెద్దలందరూ కూడా ఆలోచన చేయాలని చెప్తా ఉన్నాను. మనకు మరి గిరిజన యూనివర్సిటీ కింద ములుగులో గిరిజన విద్యార్థులందరూ కూడా ఉన్నత చదువులు చదువుకునేటందుకోసం కూడా కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసిన విధానాన్ని అయితేనేమి, పక్కన డోర్నకల్ జంక్షన్ 800 కోట్ల రూపాయలతోటి మరి అలా మోడర్నైజేషన్ పేరుతో చేస్తున్న విషయం అయితేనేమి, కాజీపేటలో లోకో రిపేరింగ్ షెడ్ 1000 కోట్ల రూపాయలతోటి మరి అలా శంకుస్థాపన చేసుకున్న విషయం అయితేనేమి, ఇవన్నీ కూడా మహబూబాబాద్ లో ఉన్న మేధావులందరూ కూడా ఆలోచన చేయాలి. మీరు రాబోయే ఎన్నికల లోపల భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించాలని నమ్మకంతో మరొకసారి వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.